चंद्रबाब नायकत्व नायकत्व नारा चंद्रबाबुगर नायकत्व नारा चंद्रबाबुग नायकत्व नारा चंद्रबाबुनगर नायकत्वाली नारा लोक नायकत्व नारा लोक नायकत्व नारा लोक Thankcompany for discussing Aufsarexia <laughs>

ఆ యుగ పురుషులకి వారసుడిగా ఒక ఉన్నటువంటి ఒక గొప్ప కార్యకున్న నాయకత్వాన్ని ఇచ్చే వ్యక్తిగా మా జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నందుకు మా ఎన్నికల నియోజకవర్గం తరఫున వారందరికీ వారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాయి ఈరోజు ఇక్కడికి వస్తే రాజకీయ చరిత్రలో బ్రహ్మాండమైన పట్టున్నటువంటి నాయకుడిగా చక్రం తిప్పే సప్తా ఉన్న నాయకుడిగా నలభై ఏళ్ల చరిత్రలో ఇటు సీనియర్ నాయకుడిగా ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడిగా అద్భుతమైనటువంటి సంక్షేమాన్ని అభివృద్ధిని రాష్ట్ర ప్రజలకు అందించే వ్యక్తిగా ప్రపంచ దేశాల్లోనూ తెలుగు వాడి యొక్క వాడిని వేడిని గౌరవాన్ని పెంచిన వ్యక్తిగా నారా చంద్రబాబు నాయుడు గారు చరిత్ర నిలబడి వ్యక్తి ఈరోజు ఇక్కడ వచ్చినప్పుడు మీరు రాయలసీమలో పుట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నిజమైన రాయలసీమ బిడ్డగా మా ప్రాంతానికి సంబంధించినటువంటి ఇటు పట్టిసీమ కావచ్చు సాగునీరు కావచ్చు సర్వతోముఖాభివృద్ధికి రాష్ట్ర అభివృద్ధికి మూలమైనటువంటి పోలవరాన్ని ప్రతి సోమవారంగా పోలవరాన్ని చేసుకొని బ్రహ్మాండంగా పోలవరాన్ని పూర్తి చేసే వ్యక్తిగా అమరావతి సృష్టికర్తగా రాష్ట్ర అభివృద్ధిని ముఖ్యంగా మా పశ్చిమ ప్రాంత కర్నూలుకు రానున్న రోజుల్లో సాగు త్రాగునీ ఇచ్చేటువంటి ఏకైక వ్యక్తిగా మేమందరం ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సందర్భంగా ఈ రోజు వారికి నిండు ఆయుర ఆరోగ్యాలతో పాటు భగవంతుడు నీలకంఠేశ్వర స్వామి ఆ యొక్క అల్ల యేసు ప్రభు ప్రతి ఒక్క మతానికి సంబంధించిన దైవం నుంచి వారికి నిండు ఆయుర ఆశీర్వదించి ఈ రాష్ట్ర అభివృద్ధిని ముఖ్యంగా మా ఎమ్మెగలూరు నియోజకవర్గ అభివృద్ధిలో వారి ఆశీర్వాదం ఉండే విధంగా కోరని కోరుకుంటూ మరొక్కసారి ఇక్కడ ఈ ప్రాంతం మా ఎన్నిగులూరు నియోజకవర్గం నుంచి మా అధినేతకు ప్రతి ఒక్కరం తెలుగుదేశం పార్టీ నుండి ప్రతి కార్యకర్త మహిళలు యువత బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ప్రజలందరం కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు